నమస్తే, welcome to our channel. ప్రభుత్వం ఒక పక్క చెరువులను కబ్జా చేసిన వాళ్ళను, నాలా కబ్జా చేసిన వాళ్ళపై హైడ్రా కొరడా జుల్పిస్తుంటే, హైదరాబాద్ శివారు మున్సిపాలిటీ అయినటువంటి గుండ్లపోచంపల్లిలో మాత్రం వేరులా కనబడుతూ ఉంది. ఏకంగా నాలా కబ్జా చేసి నాలా పైనే ప్రహారీ గోడ కట్టడం జరిగింది. అటు తొంగి చూడని అధికారులు అన్నట్టు కూడా ప్రజలు వాపోతున్నారు. ఇదే కథనాన్ని మన తెలంగాణ టీవీ వెబ్సైట్లో ప్రచురించడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మేడ్చల్ మండలంలోని గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో మైసమ్మగూడలోని కోమటికుంట నుంచి దూలపల్లి వెళ్లే కాలువ కబ్జా చేసి కొంతమంది వ్యక్తులు గోడ నిర్మాణం చేశారు. అటు రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. కబ్జా చేయడం వల్ల వర్షపు నీరు ఇళ్లలోకి వస్తున్నాయని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికీ అయినా రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు స్పందించి గోడను తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఒక్కసారి ఆ వీడియో కూడా చూపించే ప్రయత్నం చేస్తానబ్బా. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. సో ఒక్కసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళీ అధికారులకు, అక్కడ గోడ నిర్మించిన వ్యక్తులకు ఏమి మతలబు ఉందో తెలియదు కానీ ఇక చూడండి, ఆ వీడియో చూపిస్తుంది చూడండి ఎంత క్లియర్గా ఉందో. అయ్యో నాలా పోతుంది. కోమటికుంట చెరువు ఏదైతే గుండ్లపోచంపల్లి నుంచి వెళ్ళాల్సింది ఉంటుందో అది దూలపల్లి చేరుకుంటుంది. ఆ చెరువు నాలా అంతా కూడా ఆ వాగొచ్చినప్పుడు అంతా కూడా దూలపల్లి చెరువు. కానీ దూలపల్లి ఏమైంది, ఈ నాలా ఆక్రమించడంతో మొత్తం ఇళ్ళలోకి నీరు పోతున్నాయి. అటు ఇరిగేషన్ అధికారులకు ఎంత మొరబెట్టుకున్నా, ఇటు రెవెన్యూ సిబ్బందికి ఎంత మొరబెట్టుకున్నా అస్సలు పట్టించుకోవడం లేదట. ఒక్కసారి చూద్దాం, చూడండి.
చూసారు కదా, ఇగో ఇది పరిస్థితి. ఏకంగా ఇక్కడ హాస్టల్సే వెలిసినాయి. సీదా ఆ నీరు మొత్తం గోడ కట్టేసింది ఏడికాడికి. ఇది కబ్జానే, ఇదంతా కబ్జా. నాలా పైన కారు అంతా పెట్టిండు కదా, ఇదంతా కబ్జానే. సో ఇట్లా అంటే వీళ్ళకు అది చెప్తున్నా కదా, అధికారులు పెత్తందారులకు మాత్రమే కొమ్ము కాస్తున్నారు, పేదల గోడు పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే ఈ దుస్థితికి రాదు. సో వర్షపు నీరు వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఎంత మంచిగా గోడ కట్టుకుండు ఇగో చూడండి. ఇగో వర్షపు నీరు వచ్చినప్పుడు ఇది పరిస్థితి. ఏడా దూలపల్లి చూసారా? అంటే ఒక కాలువ అక్కడ కట్టడం వల్ల ఎంత అవస్థలు పడుతున్నారు ప్రజలు. ఇప్పటికైనా సరే మన తెలంగాణ టీవీ కోరుకునేది ఏంటంటే అటు ఇరిగేషన్ శాఖని, ఇటు మున్సిపాలిటీ శాఖ వాళ్ళని, ఇరిగేషన్ శాఖ వాళ్ళని, రెవెన్యూ శాఖ వాళ్ళని అందరిని కూడా సంయుక్తంగా కలిసికట్టుగా నాలా అక్రమం ఏదైతే కట్టారో వాళ్ళంతా కూడా కూలగొట్టి దీనికి ఒక క్లియర్ చేయాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇటు మన తెలంగాణ టీవీ కూడా కోరుకుంటుంది.